తెలంగాణలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. బ్రూ ట్యాక్స్ అనేటువంటి పదాలు వాడడం ద్వారా దాని ఎనికిలో ఉన్నటువంటి మతలాబేంది? బ్రూ ట్యాక్స్ అంటే భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ముగ్గురు పేర్లలో మొదటి అక్షరాన్ని తీసుకొని బ్రూ, BRU, Bru అంటే బ్రూ కాఫీ మనకు తెలుసు, కానీ తెలంగాణలో బ్రూ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. Bhatti tax, Revanth tax, Uttam tax వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసినటువంటి ట్యాక్స్ ఏదైతుందో దాన్ని ఈ సామంత రాజులు, అంటే తెలంగాణలో ఏలేటోళ్ళు సామంత రాజులు ఢిల్లీలో ఉన్న రాజులకి కప్పం కడుతున్నారు. సో ఈ మాటల వెనుకలో ఉన్నటువంటి మతలాబేంది? కేటీ రామారావు చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకు ప్రాధాన్యత సంచరించుకున్నాయి? ముఖ్యంగా మూడు అంశాలు మూడు కోణాల్లో మనం చూడవచ్చు. మొదటిది, బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి అవినీతి ముద్ర ఏదైతుందో దాన్ని చెరిపేసేటువంటి కార్యక్రమం మొదటిది. రెండోది, కాంగ్రెస్ పార్టీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డగోలుగా అవినీతికి పాల్పడుతుందని చెప్పడం రెండో అంశం. ఇక మూడవది, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల నమ్మకాన్ని సన్నగిల్లే విధంగా చేయడం. సో కేటీ రామారావు వ్యాఖ్యల వెనుకున్నటువంటి మర్మం ఈ మూడు అయి ఉండొచ్చు. నాకు అనిపిస్తుంది దొంగే దొంగ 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 అన్నట్టు అనిపిస్తుంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోసుకున్నారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. బీజేపీ నుంచి కాంగ్రెస్ వరకు కాళేశ్వరాన్ని ఏటీఎంగా వాడుకున్నారు, బిడ్డ లిక్కర్ దందాలు ఏలిపెట్టింది. సో ఇవన్నీ విపరీతమైనటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యంగా కేసీఆర్ కావచ్చు, లేదంటే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అవినీతికి పాల్పడుతుంది అనేటువంటి ఒక చర్చను తెలంగాణలో తెరలేపిరనుకోవచ్చు.